నమస్కారం, MASS TV న్యూస్ కి స్వాగతం. జిల్లా కేంద్రమైన కాకినాడలో బీజేపీ పార్టీ కార్యాలయం వద్ద బీజేపీ జిల్లా అధ్యక్షుడు Chilukuri Ram Kumar, B J P Kakinada C M L A convener engineer Gatti Satyanarayana, B J P Kakinada జిల్లా వైస్ ప్రెసిడెంట్ చిట్నీడి శ్రీనివాసుల ఆధ్వర్యంలో బీజేపీ వ్యవస్థాపక దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా పార్టీ జెండా ఆవిష్కరించి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు చిలుకూరి రామ్ కుమార్ మాట్లాడుతూ ప్రజల సంక్షేమం కోసం పనిచేసే ఏకైక పార్టీ బీజేపీ అని తెలిపారు. ఈసారి ఎన్నికల్లో కేంద్రాల్లో బీజేపీ అధిక ఎంపీ సీట్లతో అధికారం చేపట్టడం ఖాయమన్నారు. జిల్లాల్లో కూటమి అభ్యర్థులను గెలిపించే విధంగా కృషి చేయాలని వారు కోరారు. B J P Kakinada assembly convener engineer G Satyanarayana మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కేంద్రం రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారులకు రావడం ఖాయమని అన్నారు. అవినీతి కార్యక్రమాల్లో బీజేపీ నాయకులు Kokkiligadda Gangaraju, B J P assembly co convener Kondeti Gangadhar, Kakinada జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు ఏడిద కృష్ణ, మండల అధ్యక్షులు ఉదయ్ భానుజీరావు, చెక్క రమేష్, చెల్లూరి సత్యనారాయణ, పెండం సత్యనారాయణ, హరి రాంప్రసాద్, దిలీప్ కుమార్, సదానాని, దొడ్డి వీరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
మేమంతా కోరుతా ఉన్నాము. అదేవిధంగా మా అలయన్స్ పార్ట్నర్స్ అయిన టీడీపీ, జనసేన అభ్యర్థులు ఎక్కడైతే ఉన్నారో, ఏ అసెంబ్లీలో వాళ్ళు పోటీ చేస్తున్నారో అక్కడ మా నాయకులు, కార్యకర్తలు సమన్వయం చేసుకుంటూ పెద్ద ఎత్తున ఒక స్వీప్ మొత్తం ఏడు అసెంబ్లీలు, పార్లమెంటు గెలిచే విధంగా మా వంతు మా ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. ముఖ్య
ఈరోజు కాకినాడ బీజేపీ సిటీ నగర ఆఫీసులో మేము ఈ నలభై నాలుగవ ఆరు దినోత్సవ కార్యక్రమం చేస్తున్నాం. మా నాయకుల సమక్షంలోను చాలా బాగా బాగా ఎక్కువ మంది వచ్చారు. మా కమలం సింబల్ ఏంటంటే దినదిన అభివృద్ధి అభివృద్ధి చెందుతుంది. ఈరోజు ఈ నలభై నాలుగు ఏళ్ళలో కూడా దేశాన్ని రక్షించిన పార్టీ ఏదనుకుంటే కేవలం బీజేపీ మాత్రమే, అది మోడీ ఆధ్వర్యంలో. అంచేతంటే మేము ఖచ్చితంగా ఈ పొత్తు అనే విషయం కారణం ఏంటంటే దేశాన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి చెందే ఉద్దేశంతో ఈ పొత్తు పెట్టడం జరిగింది. అందులో భాగంగా మా బీజేపీ కార్యకర్తలు సీట్ రాని ఏరియాలో కూడా టీడీపీ కానీ జనసేన కూడా మేము అంతా మా వంతు కృషి చేస్తామని, అలాగే మా కాకినాడలో మా టీడీపీ వచ్చింది, టీడీపీ కొండబాబు గారికి మా వంతు, అలాగే ఎంపీ క్యాండిడేట్ అయిన ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా మా పార్టీ తరపు నుంచి మేము కలిసి పనిచేసి మేము మోడీ గారికి అటు ఎంపీ గారి సీటు, అలాగే మన రాష్ట్రానికి ఏమో టీడీపీ సీట్ ఇచ్చే అవకాశం ప్రయత్నం చేస్తామని మా కార్యకర్తలు ఉత్సాహంతో ఉన్నారు, కలిసి పనిచేస్తారు. కొంచెం రానున్న కాలంలో ఈ డబుల్ గవర్నమెంట్ ఏర్పడుతుంది, సెంట్రల్లో బీజేపీ, స్టేట్లో ఎన్డీఏ వస్తుంది. ఖచ్చితంగా ఈ దీనివల్ల రాష్ట్రం దేశం కూడా బాగుంటుందని కోరుకుంటూ ధన్యవాదాలు చెప్పుకుంటాను. Thank you.
ఈరోజు కాకినాడ సిటీలో ఉన్న జిల్లా మరియు కాకినాడ సిటీ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ యొక్క కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ యొక్క నలభై నాలుగవ ఆవిర్భావ ఈ ఫంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మా నాయకులు, కార్యకర్తలు ఇక్కడే కాదు, ప్రతి అసెంబ్లీలోని ప్రతి మండలంలో కూడా ఎక్కడైతే మా జెండా దిమ్మలు ఉన్నాయో అన్ని చోట్ల కూడా పర్మిషన్ తీసుకుని జెండాలు ఎగరేయడం జరిగింది. ఈ జనరల్ ఎలక్షన్ ఉన్న సందర్భంగా కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టినా కానీ పర్మిషన్ ఇవ్వడం జరిగింది మాకు. అదేవిధంగా ఈ ఎలక్షన్కి మా నాయకులు, కార్యకర్తలు ప్రతి అసెంబ్లీలో కూడా సమన్వయం చేసుకుంటూ ఎక్కడైతే జనసేన అభ్యర్థులు పోటీ చేస్తున్నారో వారికి సపోర్ట్గా, ఎక్కడైతే టీడీపీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారో అక్కడ వాళ్ళకి సపోర్ట్గా మా వాళ్ళు కూడా కలిసిపోయి కండువాలు వేరైనా కానీ కలిసికట్టుగా ఎన్డీఏ మరొకసారి కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలనే విధంగా, అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఈ దుర్మార్గపు పరిపాలన అందమ అంతమొందించి స్వచ్ఛమైన అవినీతి రహిత పరిపాలన అందించాలనే కేంద్రంలో ఎలాగా అయితే ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ సంక్షేమ కార్యక్ర కార్యక్రమాలు ప్రవేశపెట్టారో, అదేవిధంగా రాష్ట్రంలో కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో తప్పకుండా ఈ రాష్ట్రాన్ని తిరిగి మళ్ళీ అభివృద్ధి బాటలో నిలిపే విధంగా మా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా ప్రయత్నాలు చేస్తుంది. ఆ విధంగా మేమంతా కూడా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చే విధంగా మేమంతా కూడా కృషి చేస్తూ ఉన్నాం.